Devi Sri Prasad ఎప్పుడు పాటల విషయంలో, ఆర్ఆర్ విషయంలో ఆలస్యం చేస్తూనే ఉంటారనే కంప్లైంట్ వస్తుంటుంది. అప్పుడు పుష్ప టూ విషయంలో స్టేజ్ మీద నిర్మాత అసహనం వ్యక్తం చేశారు. ఇక అదే స్టేజ్ మీద నిర్మాతకి దేవిశ్రీ ప్రసాద్ కౌంటర్లు వేసిన సంగతి తెలిసిందే. అయితే తానేం చేసినా కూడా సినిమా కోసమే చేస్తానని కూడా డిఎస్పి చెప్తుంటారు. అయితే కుబేరా విషయంలోనూ దేవిశ్రీ ప్రసాద్ ఇలానే ఆలస్యం చేస్తున్నారని తెలుస్తోంది. nagarjuna, dhanush, రష్మిక ప్రధాన పాత్రల్లో శేఖర్ కమ్ముల తెరకెక్కించిన చిత్రం కుబేరా. ఈ మూవీని ఏషియన్ సునీల్ నారంగ్ నిర్మిస్తున్నారు. ఈ కుబేరా సినిమాను జూన్ ఇరవైన రిలీజ్ చేయబోతున్నారు. ఈ క్రమంలో సునీల్ నారంగా మాట్లాడుతున్న మాటలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఈ మూవీ లెంత్ దగ్గర దగ్గర మూడు గంటలు ఉండొచ్చని సమాచారం. రెండున్నర గంటలకు ఏమాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కుదించలేమని చెప్తున్నారు. సినిమా రిలీజ్ ఇంకో పది రోజుల్లో ఉందన్న సంగతి తెలిసిందే. గత వారంలోనే చెన్నైలో కుబేరా ఆడియో లాంచ్ జరిగింది. అసలు ఆడియోనే సిద్ధం కానప్పుడు ఈ ఆడియో లాంచ్ ఎలా చేస్తారో అర్థం కావటం లేదు. ఇక రెండు పాటల్ని దేవిశ్రీ ప్రసాద్ బ్యాలెన్స్ పెట్టారంట. ఆ పాటల్ని కంప్లీట్ చేయాల్సి ఉంటుందంట. ఆ పాటలు రావాలి, షూటింగ్ చేయాలి, మిక్సింగ్ చేయాలి, ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయని కూడా అనుకుంటున్నారు. అయితే ఈ విషయాన్ని స్వయంగా నిర్మాత తెలిపారు. దేవిశ్రీ ప్రసాద్ ఇంకా రెండు పాటలు ఇవ్వాల్సి ఉందని సునీల్ నారంగ్ తెలిపారు. ఎప్పుడో ఈ కుబేరాను ప్రకటించారు. దాదాపు రెండేళ్లుగా ఈ ప్రాజెక్ట్తో దేవిశ్రీ ప్రసాద్ ట్రావెల్ అవుతున్నారు. అయినా కూడా ఇంత ఆలస్యం దేనికి? సినిమా ఇంకా పది రోజుల్లో రాబోతుందని తెలిసినా పాటలు పెండింగ్లో పెట్టడం ఏంటి? అసలు దేవి అన్ని ప్రాజెక్టులకు ఇలానే ఆలస్యం చేస్తుంటారా అని అంతా అనుకుంటున్నారు. పుష్ప టూ విషయంలో ఇలానే తన బాధనంతా స్టేజ్ మీద బయట పెట్టేశారు దేవిశ్రీ ప్రసాద్. ప్రతిసారి ఆలస్యం అవుతుందని అంటున్నారని, తాను ఏం చేసినా సినిమా కోసం చేస్తానని, సినిమా గురించే తాను ఆలోచిస్తానని డిఎస్పి చెప్తుంటారు. మరి ఇంత ఆలస్యం అవడానికి కారణం ఏంటి? కుబేరాను చెప్పిన టైంకి రిలీజ్ చేస్తారా, లేదంటే పోస్ట్ పోన్ చేసే ఆలోచన ఏమైనా ఉందా అన్నది చూడాలి. అసలే ఈ కుబేరా మూవీని ఇతర భాషల్లోకి కూడా వదులుతున్న సంగతి తెలిసిందే. అందుకే పాటలు, మ్యూజిక్ విషయంలో ఇంతగా ఆలస్యం అవుతుందా అన్నది తెలియడం లేదు. ఏది ఏమైనా ఇలా మ్యూజిక్ ఆలస్యం చేస్తారనే పేరు మాత్రం దేవిశ్రీ ప్రసాద్కు వచ్చేసింది.